మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీలో బీసీలపై టీడీపీ ప్రత్యేక గీతాన్ని రూపొందించింది. ఈ మేరకు బీసీలపై రూపొందించిన ప్రత్యేక గీతాన్ని ఆ పార్టీ అధినేత చంద్రబాబు విడుదల చేశారు. ఏ కార్యక్రమాన్ని అయినా విజయవంతం చేసేది బీసీలేనని చంద్రబాబు తెలిపారు. ఈ క్రమంలోనే జయహో బీసీ కార్యక్రమాన్ని ఇంటింటికి తీసుకెళ్తామని చెప్పారు. జయహో బీసీ కార్యక్రమం కోసం మొత్తం నలభై రోజుల ప్రణాళిక రచించామన్నారు. బీసీలకు న్యాయం చేసిన ఏకైక పార్టీ టీడీపీ అన్న చంద్రబాబు టీడీపీలో ఉన్నంత మంది బీసీ నేతలు వైసీపీలో ఉన్నారా అని ప్రశ్నించారు. బీసీ ఉప ప్రణాళిక కింద డెబ్బై ఐదు వెయ్యి రూపాయలు కోట్లు ఖర్చు చేస్తామని మోసం చేశారని మండిపడ్డారు. బీసీలను అడుగడుగున వేధించిన పార్టీ వైసీపీ అని ఆరోపించారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.